రెబల్ స్టార్ నటించిన ఆదిపురుష్ సినిమా రిలీజ్ సందర్భంగా భీమవరంలో థియేటర్స్ వద్ద పండగ వాతావరణం నెలకొంది. ఆరు థియేటర్లలో బెనిఫిట్ షోకి టికెట్స్ బుక్ అయ్యాయి. ప్రభాస్ ఫ్యాన్స్ థియేటర్స్ వద్ద భారీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అంబరానంటే సంబరాలు చేస్తున్నారు. కేక్ కటింగ్లు, బాణాసంచా కలపలతో థియేటర్స్ వద్ద సందడి వాతావరణం నెలకొంది.
ఆదిపురుష్ మూవీ ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతుంది. ఇది ఇంతవరకు ఇండియాలోనే ఏ సినిమాకి జరిగినటువంటి ఓపెనింగ్లతో రిలీజ్ అవుతుంది. ఇది పఠాన్ లేటెస్ట్ గా పఠాన్ కొన్ని రికార్డులు ఉన్నాయి, ఆ రికార్డులు దాటిపోయి, అంటే ఆల్రెడీ బాహుబలి ఇండియా రికార్డు, బాహుబలి దాటి రికార్డు ఈ సినిమా కొడుతుందని ఆల్రెడీ అకాష్ బుకింగ్ ఈ సినిమా థియేటర్ దగ్గర ఉన్న హడావిడి చూస్తూ ఉంటే మన తెలుగు సినీ పరిశ్రమ చాలా కొత్తగా చూస్తుంది. ఏంటి ఈ సినిమా అంటే ఏంటి, ఎంతలా ఉంది ఏంటి అని. అంటే ప్రభాస్ మాస్ హీరో కన్నా ఉన్నా, లవర్ బాయ్ కన్నా ఉన్నా, దేవుడి కింద నటించినా, ఏం చేసినా ప్రభాస్ని అందరూ అభిమాని.
ఏం అనిపించలేదు. ప్రభాస్ లుక్స్ అన్ని బాగున్నాయి. అండ్ మీరు త్రీ డీలో కూడా చూస్తే ఎఫెక్ట్స్ అన్ని చాలా బాగా కనిపిస్తున్నాయి మీకు. నైస్, బాగుంది, డిఫరెంట్గా. సో మనం ఎప్పుడు అంటే మనం ఫొటోస్ అన్ని చూసి మనకు అలా అలవాటు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆదిపురుష్ సినిమా సందడి నెలకొంది. ఉదయం నుంచి ప్రభాస్ అభిమానులు థియేటర్ల వద్ద సందడి చేస్తున్నారు. మనం హైదరాబాద్ ఐమాక్స్ దగ్గర ప్రస్తుతం ఉన్నటువంటి తాజా పరిస్థితిని చూస్తున్నాం. ఉదయం నుంచి అభిమానులు ఐమాక్స్కు చేరుకున్నారు. బెనిఫిట్ షోలు కొంతమంది వీక్షిస్తున్నటువంటి పరిస్థితి. ఇక ఆదిపురుష్ సినిమా కోసం అభిమానులు భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు. ఒక పండగ వాతావరణం అయితే థియేటర్ల దగ్గర కనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. ఇక భారీ ఎత్తున అభిమానులు అక్కడికి చేరుకున్నారు. వారంతా కూడా ప్రభాస్కు అనుకూలంగా అలాగే జై శ్రీరామ్ అంటూ కూడా నినాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి. కాషాయ రంగు జెండాలు పట్టుకొని ఆదిపురుష్ థియేటర్కు భారీ ఎత్తున అభిమానులు వస్తున్నారు. ఇక ఇప్పటికే సినిమాను వీక్షించిన వారైతే సినిమా చాలా బాగుందంటూ కితాబిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం.
ఏం లేదన్న, మొత్తం ఓం రాదు కానీ తప్పు. యూజువల్ ఏం అనుకున్నాం అంటే మన ఇండియన్ స్టైల్ తీయలేదు, ఏదో కొత్త ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకున్నాడు కానీ మొత్తం ఫ్లాప్ అయిపోయింది సినిమా, మొత్తం అట్టర్ ఫ్లాప్ సినిమా. అవునండి, ప్రభాస్ ఫ్యాన్ అయితే అవును, ప్రభాస్ ఫ్యాన్ కాబట్టి గౌరవపడుతున్నాం, కానీ సినిమా మొత్తం ఫెయిల్ అయిపోయిందని మా బాధ. ఓం రాదు కానీ కొడతాం మేము. హనుమంత్ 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 ఓకే అండి, హనుమ ఓకే, హీరోయిన్ క్యారెక్టరేషన్ ఓకే, అందరి అక్కడ తప్పు ఎవరిది కాదు, అక్కడ మెయిన్ తప్పు వచ్చేసి డైరెక్టర్దే. వాడు పెట్టిన ఎలివేషన్స్ అయినా కానీ, వాడు చేసిన ఏది విజువల్ ఎఫెక్ట్స్ అయినా కానీ ఏదో చేద్దాం, మొత్తం ఫ్లాప్ అయిపోయింది. ఎట్లా అంటే వాడు ఏం చేద్దాం అనుకున్నాడు అంటే ఓన్లీ వన్ అండ్ హాఫ్ అన్న, one and half for one and half. ఎందుకంటే హీరో హీరోయిన్స్ అందరు కష్టపడ్డారు కాబట్టి రాత్రి పగలు కష్టపడి ఉంటారు. వన్ అండ్ హాఫ్ ఇస్తాను నేనైతే. వచ్చేసినాయి కదా ఆల్రెడీ, ఇంకేం కావాలన్నా వచ్చేసినాయి. ప్రభాస్ ఉన్నాడు కాబట్టి వచ్చేస్తాయి. కానీ ఒకటి ఏంటంటే హనుమంతుడిని కరెక్ట్ చూపించలేదు. హనుమంతుడు బాడీ అయినా కానీ అంటే ఆయన అన్న డల్ చెప్పినా కానీ ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్కి జీరో అన్న ఎక్స్పెక్టేషన్ లేదన్నా. చాలా చాలా అంటే చాలా బెటర్ ఉన్నాయి కానీ మనం అనుకున్న రామాయణం అయితే దీంట్లో ఉండదన్న. మనం అనుకున్నది అయితే ఉండదు దీంట్లో. మనము మనకి కొంచెం డీటెయిల్స్గా ఉండదన్న, మొత్తం కట్ చేసి కట్ చేసి కట్ చేసి పెడతాడు. అది ఎట్లా అంటే వస్తాడు, ఇట్లా వెళ్తాడు, లోపలికి వెళ్ళిపోతూనే ఉంటాడు, మొత్తం క్యారెక్టర్ డైరెక్ట్ తీసుకెళ్ళిపోతాడు. కానీ అన్న వేస్ట్ అన్న సినిమా అన్న అన్న ఫ్లాప్ అయితే ఏం లేదన్న, కొట్టేసింది ఆల్రెడీ. ఏంటంటే బ్లాక్ అదే బాక్స్ ఆఫీస్లో కొట్టేసింది ఆల్రెడీ. వాళ్ళు పెట్టుబడి పెట్టిన పెట్టుబడి వచ్చేసింది కాదన్న, సాటిస్ఫై కాదన్న. వన్ ఫ్యాన్ అయినా ఫ్యాన్కి అయితే సాటిస్ఫై కానీ సినిమాకి అయితే అటర్ ఫ్లాప్ అన్న, పోయింది మొత్తం దొబ్బేసింది.
మీరు బి చూడండి, అందరు చూడండి, ఫ్యామిలీతో వచ్చి చూడండి, మంచిగా ఉంది.
మూవీ చాలా బాగుంది. లైక్ మెయిన్గా ఇంపార్టెంట్ థింగ్ ఏంటిదంటే మ్యూజిక్ బాగా కొట్టినారు, ఆర్ఆర్ బాగా కొట్టినారు. And next thing Ram and Hanuman character ఇద్దరు కూడా చాలా కుదిరిపోయింది. అంతే అంతే అంటే చెప్పడా చెప్పాలంటే లిటరల్గా హనుమంతుని కథ రాముడు లేనిది మొదలవ్వదు, రాముడి కథ హనుమంతుడు లేనిది ముగిసిపోదు.
నిజంగా వారు డార్లింగ్ కొన్ని కోట్లు కలెక్షన్ చేస్తాడు.
మా ప్రభాస్ అన్నకి పెద్ద బ్లాక్ మాస్టర్ పడ్డారు ఖాతాల. ఎందుకంటే రాముని లెక్క మేము ఊహించుకోలేము. ఈ రోజు మాకు పెద్ద పండుగ లెక్క ఉంది శ్రీరామనవమి, మళ్ళీ మాకు వచ్చింది.
స్టార్ మళ్ళీ బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టాడు. రాసుకోండి రాసుకోండి. ఓల్డ్ వాగన్ హీరోయిన్ పర్ఫార్మెన్స్ అంతా సూపర్.
బాగాలేదని చెప్తున్నారు కదన్నా.
వాళ్ళు ఎవడు ఆయన తీసుకురా అన్న, ఆయన తీసుకొని రా అన్న, ఆయన తీసుకొని రా.
ఆడికి రామాయణం గురించి తెలియదేమో అందుకే.
కాదు, ఒ- ఒకసారి ఫస్ట్ నువ్వు వెళ్ళి చూసేసి నువ్వు నీకు నువ్వే రివ్యూ ఇచ్చుకో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దాని తర్వాత మీరు ట్రోల్ చేస్తారా ఏం చేస్తారో మీ ఇష్టం ఇక అట్లా.
Cinema super, cinema super.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.